నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు మనోబలం తగ్గకుండా జాగ్రత్త పడుతుండాలి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం అవసరమవుతూ ఉంటుంది. కొన్ని అనుకోనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కార్తికేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారి కవచమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా చేపడుతూ ఉండాలి. అధికారిక పరమైనటువంటి పనుల్లో నిజాయితీగా వ్యవహరిస్తూ ఉండాలి. నిర్ణయాలను వివిధ సందర్భాల్లో మార్చుకుంటూ ఉంటారు. అనవసరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ నృసింహస్వామి వారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు ఉద్యోగపరంగా కొన్ని కీలకమైనటువంటి బాధ్యతలు చేపట్టే అవకాశాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో కష్టమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. వివిధ రూపాల్లో పట్టుదలతో వ్యవహరించడం ద్వారా అనుకూలమైనటువంటి ప్రయోజనాలు ఏర్పడుతుంటాయి. ధనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ రుద్రాభిషేకం జరిపించటం, విభూతితో అర్చన నిర్వహించటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు శారీరక శ్రమ పెరుగుతుంది. విజయాలు సొంతమవుతూ ఉంటాయి. గతంలో విభిన్నమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవటం ద్వారా అవి ఇప్పుడు మీకు ఉపయోగపడటం సందర్భాన్నిస్తూ ఉంటుంది. వివాదాల జోలికి వెళ్ళకూడదు. దుబారా ఖర్చులను తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, విశేషమైనటువంటి సంపెంగ పుష్పాలను సమర్పణ చేయటం మంచిది. సింహరాశి వారు అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. చేపట్టినటువంటి పనుల్లో మనోధైర్యంతో ముందడుగు వేయగలుగుతారు. కుటుంబ పెద్దల యొక్క సహకారంతో కొన్ని కష్టమైనటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించి పేదవారికి ఎర్రని పప్పును దానం చేయండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు ఆత్మవిశ్వాసంతో పనిచేయటం ద్వారా మంచి ఫలితాలు కలిసి వస్తుంటాయి. ఆత్మీయులను కలుసుకుంటారు. ప్రశాంతమైనటువంటి జీవనాన్ని కోరుకుంటూ ఉంటారు. అనవసరమైనటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండటం వలన ఒత్తిడిని దూరం చేసుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి విశేషమైనటువంటి అర్చన నిర్వహించి పరమాన్నమును నివేదన చేయండి. తులారాశి వారు చేపట్టినటువంటి పనుల విషయంలో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపడి పనులు చేపట్టకూడదు. ఉద్యోగ విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వివిధ రూపాల్లో అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి నందీశ్వరుని వద్ద ప్రార్థనా శ్లోకాలను పఠించటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు అనుకున్న పనులు సమయానికి పూర్తి చెబుతుంటాయి. వ్యవహారిక విషయాల్లో ధైర్యంగా వ్యవహరించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. కష్టపడి పనిచేయటం ద్వారా మంచి ప్రయోజనాలు ఉంటాయి. అధికారికమైనటువంటి ప్రశంసలను అందుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని అర్చించి బెల్లమును నివేదన చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేయగలుగుతారు. శుభవార్తలు కలిసి వస్తుంటాయి. ఆత్మవిశ్వాసంతో ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకోగలుగుతారు. రాజకీయపరమైనటువంటి అవకాశాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, రామస్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వారు చేపట్టినటువంటి పనుల్లో ఉత్సాహాలను పొందుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలను తీసుకోవాలి. మనోబలంతో కష్టమైనటువంటి పనులను పూర్తి చేయటం ద్వారా అధికారికపరమైనటువంటి ప్రశంసలు కూడా అందుతుంటాయి. కుటుంబ విషయాలను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
కుంభరాశి వాళ్లకు శ్రమతో కూడుకున్నటువంటి ప్రయోజనాలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో అనవసరమైనటువంటి కలహాలకు దూరంగా ఉండటం మంచిది. అనవసరమైనటువంటి ఖర్చులు కూడా తగ్గిస్తూ ఉండాలి. గొప్పవారితో స్నేహ పరిచయాలు ఉంటాయి. అనవసరమైనటువంటి హామీలు ఇవ్వకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుదర్శన స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మీనరాశి వాళ్లకు ఆర్థికంగా అనుకూలతలు పెరుగుతుంటాయి. కీర్తి ప్రతిష్టలతో గౌరవాలు కలిసి వస్తాయి. వ్యవహారిక విషయాల్లో ఆర్థిక లాభాలు ఉంటుంటాయి. ధార్మిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.